మొదటగా ఎనిమిది మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించి తెలంగాణ సమాజం తెలంగాణ ప్రజలు భారతీయ జనతా పార్టీ నాయకులు కార్యకర్తలు మమ్మల్ని ఆశీర్వదించి ఢిల్లీకి పంపించినందుకు ముందుగా తెలంగాణ సమాజానికి శిరస్సు వంచి నమస్సు మాంజలి తెలియజేస్తా ఉన్నాం గౌరవీయులు నరేంద్ర మోడీ గారు మూడోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత భాగ్యనగరానికి వచ్చి మీడియా మిత్రులను గెలవాలని అనుకున్నాం కానీ కొంతమంది ఆడలేక మధ్యలో ఓడినట్టు గెలవడం చేతగాక పొద్దున పొద్దున్నే ఉద్దర మాటలు మాట్లాడేటువంటి కొంతమంది నాయకులు మీడియా మీందుకు వచ్చి మెదకులో రఘునందన్ రావు గెలిచిండంటే దానికి ఎవడో ఎల్లిగాడు మల్లిగాడు సపోర్ట్ చేసిండని చేతగానే పెద్ద మనిషి పొద్దుగానే ఉపన్యాసం ఇచ్చిండని ఒక మిత్రుడు ఫోన్ చేసి రగన్న యాడున్న అర్జెంటుగా హైదరాబాద్ మీడియా ఆఫీస్ కుమ్మని చెప్పి చెప్పిండు ఆ ఉద్దర మాటలు మాట్లాడిన పెద్ద మనిషి ఎవరంటే సొంత జిల్లాలో సొంత జిల్లాలో వెయ్యి ఓట్లు లేనటువంటి ఒక శాసన మండలి సభ్యుని గెలిపించుకోవడం చాతగాని ఓ పెద్ద మనిషి నాకు శుద్ధులు చెప్తా ఉన్నాడు అదే పెద్ద మనిషి ఢిల్లీ గేలి ఇదే హరీష్ రావు అనేటువంటి కలిసి బిజినెస్ క్లాస్లో ట్రావెల్ చేసి ఇద్దరు పొట్టోడు పొడుగోడు అనేటువంటి ఇద్దరు దొంగలు కలిసి నా మీద మెదక్లో కుట్ర చేసిర్రు చాతగాక కాంగ్రెస్ బీఆర్ఎస్ రెండు కలిసి నా మీద ఏదో నౌట అంకేశాలు వేస్తాయని చెప్పి నేను చెప్తే మేము ఆ విమానంలో రాలేదని చెప్పలే మేము కలిసి మాట్లాడుకోలేదని చెప్పలేదు మేము కలిసి ప్రయాణం చేయలేదని చెప్పలేదు ఇద్దరు దొంగలు ఆ ఇద్దరు దొంగలలో ఒక దొంగ వచ్చి పొదుగల్లో ఇక్కడ మాట్లాడుతూ ఉన్నాడు నేను దొంగ అనే పదాన్ని చాలా స్పష్టంగా మాట్లాడుతూ ఉన్నా ఎందుకంటే నన్ను ఏమనంతసేపు నేను ఎవరిని ఏమన నేను తెలంగాణ పల్లెటూర్లలో ఒక సామెత చెప్తారు మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరం అయితే మా ఇంటికి మీ ఇల్లు కూడా అంతే దూరం అవుతుంది మొత్తం మొత్తం ప్రపంచమంతా చూసేటప్పుడు పట్ట పగలు నోట్ల కట్టలతోటి దొరికినటువంటి దొంగ రేవంత్ రెడ్డి అని సమాజం టీవీలు పేపర్లు ఛానళ్ళు పది ఘోషించినాయి మరి ఆయన కేసు ఎందుకు ట్రయల్ కాలేదు ఎందుకు శిక్ష ఎవరితో ములాఖత్ అయ్యిండ్రు రేవంత్ రెడ్డి హరీష్ రావుతోట చంద్రశేఖర్ రావుతోట ఆయన ములాఖత్ నేను అడిగిన మిమ్మల్ని సూటిగా ఇద్దరిని ఫలానా ఎయిర్ ఇండియా విమానంలో పంతొమ్మిదవ తారీఖు రోజు రాత్రి మీరిద్దరు బిజినెస్ క్లాస్లో రెండు గంటలు ఏకాంతంగా జరిపిన చర్చలేందంటే చెప్పడం శాతగాలి ఏమన్నాడు ఆయన రఘునందన్ రావుని గెలిపించేదందుకు సిద్దిపేటలో హరీష్ రావు అనేటోడు బీఆర్ఎస్ పార్టీ ఓట్లని బీజేపీ పార్టీ గెలిపించిండు అని మాట్లాడిండు నేను అడుగుతున్న నాకు సంస్కారం ఉంది నాకు చదువు చెప్పిన సార్లు కొంచెం మంచి చదువు చెప్పిరు నేను లాస్ట్ టైం కూడా రేవంత్ రెడ్డి మెదక్ వచ్చి నా గురించి మాట్లాడినప్పుడు చెప్పిన రేవంత్ రెడ్డి నేను నీకంటే రెండు ఆకులు ఎక్కువ చదువుకొని వచ్చిన తెలుగు హిందీ సంస్కృతం మలయాళం కన్నడలో కూడా నీకంటే మంచిగా మాట్లాడగలుగుతా అని చెప్పిన కానీ నా సంస్కారం నాకు చదువు నేర్పించినటువంటి గురువులు చెప్పినటువంటి విద్య నాకు అడ్డం వస్తుంది అని చెప్తా ఉన్నాను నేను సొంత ఊర్లో ఎమ్మెల్సీ గెలవడం చాతగానోడు నోడు పోనీ సొంత ఎంపీ సీట్ అన్న నిలబెట్టుకున్నాడు అంటే ఎన్ని ఓడిపోయినా ఆయనకే తెలవాలి ఆయన గెలిచింది అత్తసారి ఐదు వేలతోటి గెలిచిండు ఇవాళ ఆయన ఓడిపోయింది ఎన్ని వేలతోటి ఓడిపోయిండో ఎన్ని లక్షలతోటి ఓడిపోయిండో నాకంటే ఎక్కువ మా మీడియా మిత్రులకు తెలుసు సొంత ఊర్లో ఎమ్మెల్సీ నిలుపుకోవడం జాతగా లేదు పెద్ద పొంకణాలు కొడుతూ ఉంటాడు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతూ ఉంటాడు అధికారంలో లేనప్పుడు ఎన్ని మాటలు మాట్లాడి ఇవాళ అధికారంలోకి వచ్చి ఆరు నెలలు అయింది ఏం చేసినావు ఒక్క జీవో తెలంగాణలోకి సిబిఐ రాకుండా నీకంటే ముందున్న ముఖ్యమంత్రి ఒక జీవో తెచ్చిండు నువ్వు సక్కనోనివైతే తెలంగాణలో తప్పు చేసిన వాళ్ళని జైలుకు పంపించాలనే కోరిక నీకు నిజంగా ఉంటే ఇంకా సిబిఐని రాకుండా నిషేధించినటువంటి జీవోని ఎత్తేయడంలో రేవంత్ రెడ్డికి ఉన్నటువంటి ఏందో ఒకసారి చెప్పాలి ఎందుకంటే ఆయన మీద కూడా రేపు వస్తుంది అనేటువంటి బాధ భయం ఏమైనా మనుషుల్లో ఉందేమో ఒకసారి ఆలోచించుకోవాలి నిజంగా రెండు వేల పదమూడు మేలో బయటకు వచ్చిన తర్వాత టిఆర్ఎస్ పార్టీ నాయకత్వం మీద చంద్రశేఖరరావు మీద హరీష్ రావు మీద రఘునందన్ గత పది పన్నెండు నుంచి రాజీ లేని పోరాటం చేస్తుండనేది మా మెదక్ జిల్లాలో చిన్న పోరాన్ని అడిగినా గాని చెప్తారు రఘునందన్ రావుకి కాంప్రమైజ్ పాలిటిక్స్ తెలియ రఘునందన్ రావు కాళ్ళు మొక్కుడు తెలియదు రఘునందన్ రావుకి తెలిసింది ముక్కు చూటుగా మాట్లాడే తెలుసు చంద్రశేఖరరావు అయినా గట్లే మాట్లాడతాడు రఘునందన్ రావు రేవంత్ రెడ్డి అయినా గట్లే మాట్లాడతాడు పదేండ్లు జై జై హే తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటను గుర్తించే సూరత్ లేదని రావుని నిండు అసెంబ్లీలో నిలదీసిన ఒకే ఒక ఎమ్మెల్యే ఎవడంటే అది రఘునందన్ రావు తప్పితే ఇంకొకరు కాదు ఇలా దానికి సినిమా బాణీలు సినిమా వేషాలు సినిమా రంగులు అద్దె ఈయనేదో క్రెడిట్ కొట్టుకునే నాటకాలు చేసాడు మాకు రాదు రేవంత్ రెడ్డి గారు అందుకని నేను ఏమంటున్నా అంటే రేవంత్ రెడ్డి గారిని హరీష్ రావు గారిని నేను ఎవరు దయాదాక్షిణ్యాల మీద గెలవలే మా భారతీయ జనతా పార్టీ బూత్ అధ్యక్షుల దగ్గర నుంచి మొదలుకుంటే మా మెదక్ పార్లమెంటు పరిధిలో ఉన్న ప్రతి కార్యకర్త తన్ మన్ దన్ బెట్టి రగన్న గెలవాలని కొట్లాడితే ఆ అహంకార పూరితమైనటువంటి కేసీఆర్ కుటుంబానికి హరీష్ రావు అనేటువంటి దుర్మార్గమైనటువంటి క్రియలకి మా మెదక్ పార్లమెంటు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు నా మెదక్ గెలుపు నేను వాడేవాడో వీడేవాడే వేస్తే గెలవలేదు నేను ఎవరి దయా దాక్షిణ్యాల మీద ఈ కుర్చీలోకి రాలేదు అందుకని నా గురించి మాట్లాడే కంటే ముందు నోరు ఒళ్ళు రెండు దగ్గర పెట్టుకోవాలని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని ఈ సందర్భంగా నేను హెచ్చరించడానికే ఇంత తొందరగా మీడియా ముందుకు రావాల్సి వచ్చింది ఇంకో మాట కూడా చెప్పదలుచుకున్నా నేను మాట్లాడగలుగుతా ఏం మాట్లాడతావు రేవంత్ నువ్వు నాతో మాట్లాడాలంటే ఎందుకు మరి మల్కాజ్గిరిలో నువ్వు ఎవరిని పెట్టినావు నువ్వు పక్క జిల్లా వాళ్ళని తెచ్చి ఎందుకు పెట్టినావు ఎవరికి అమ్ముడు పోయినావు ఎవరికి అమ్ముకున్నావు మల్కాజ్గిరి సీటు ఎంతకు అమ్ముకున్నావు నువ్వు గెలిచిన సిట్టింగ్ సీటు ఓడిపోతే మాట్లాడే తెలివి అనివి మెదక్ గురించి ఎందుకు నువ్వు మాట్లాడుతూ ఉన్నావు ఏదో బీసీ బిడ్డ అనట ఎప్పుడు అది వచ్చి బీసీ బిడ్డలు ఆ బీసీ బిడ్డని మహబూబ్ నగర్లో ఒక్కడు గెలిచిండు కదా మరి ఆ బీసీ బిడ్డకి ఎందుకు మంత్రి పదవి ఇవ్వలేదు ఆ కులం మీద అంత ప్రేమ ఉంటే బీసీల మీద అంత ప్రేమ ఉంటే క్యాబినెట్లో సగం ఎందుకు ఇవ్వలే ఏదో బీసీ కులకరణ చేస్తాం కాంగ్రెస్ చెయ్యి ఆరు నెలల నుంచి అన్నాడు సర్పంచ్ ఎలక్షన్లలో కూడా ఇక ఇదే రిజల్ట్ వస్తుంది ఆడలేక మధ్యలో ఓడిందని గెలవడం చేతగాక సొంతూరులో ఉన్నాడు పక్కన ఉన్నోనికి సుత్తులు చెప్తాడు సొంత ఎంపీ ఓడిపోతివి సొంతూరులో ఎమ్మెల్సీ ఓడిపోతివి ఆగిరిగి నీ పాలెమూరులో నాకు అనరాదా అన్న వంశీచంద్ అంటే నీకు వాడదు వంశీచంద్కి ఢిల్లీలో పరపతి ఉంది కాబట్టి వంశీ ఒడో కొట్టి అందుకు నువ్వు ఒక పక్క పార్టీకి మద్దతు నాకు అని అన్న నేను మస్తుగా అనగలుగుతా మంచి మంచి మాటలు అనగలుగుతాను తలకాయ ఆడబెట్టుకోవాలన్నా కూడా అర్థం కాని మాటలు అనగలుగుతా కానీ నేను అంటలేను ఎందుకంటే మా అమ్మ నాన్న నాకు సంస్కారం నేర్పించారు కాబట్టి నువ్వు ఇన్ఛార్జ్ తీసుకున్నా చేవెల్ ఓడిపోతివి నీ సొంత జిల్లా మహబూబ్ నగర్ ఓడిపోతివి ఆఖరికి నువ్వు సిట్టింగ్ ఎంపీ ఉన్న మల్కాజ్గిరిలో మూతోడు జవాబిచ్చింది మల్కాజ్గిరి ప్రజలు ఏం మాట్లాడుతూ ఉన్నావు నాకు హరీష్ రావు సపోర్ట్ చేసినది నీకు చేతనైతే భుజంగరావు అనేటువంటి ఏసీపీ చెప్పిన స్టేట్మెంట్ మీద ఎందుకు హరీష్ రావు అనేటువంటి అరెస్ట్ చేస్తలేవో చెప్పు ఓటుకు నోటు కేసులో నేను పట్టపగలు బొక్కలు ఇరిచి గుంజుకుపోయిరు కదా మరి ఇలా భుజంగరావు చెప్పిన స్టేట్మెంట్ మీద హరీష్ రావుని కాపాడుతుంది ఎవరో చెప్పాలే రేవంత్ రెడ్డి ఎందుకు అరెస్ట్ చేస్తలేవు హరీష్ రావుని కాళేశ్వరంలో కుంభకోణం అయింది ఎవరు నీళ్ళ మంత్రి హరీష్ రావు కాదా ఎవరు హరీష్ రావు తోటి ములాఖింది నువ్వా నేనా ఫ్లైట్ లో కలిసి బిజినెస్ క్లాస్ లో ముచ్చట్లు పెట్టుకుంటామైంది నువ్వు అరిచినావా నేను అరించినావా కులం ఒకటి ఉందని వచ్చినట్టు మాట్లాడతావా వెంకట్రామరెడ్డి నీ నెంబర్ టూ నీ కూర్చెత్తకపోతా అని చూస్తున్నా పొంగిలేడి శ్రీనివాసరెడ్డికి సడకుడు కాదా విఎం కూడా కాదా నీకు ఏమన్నా చేతనైతే ముందు నీ అడ్మినిస్ట్రేషన్ చూసుకో రఘునందన్ రావు అనేటోడు ఎన్నికలు జరుగుతున్నటువంటి టైంలో నూట యాభై సార్లు సిద్దిపేట సిపికి ఫోన్ చేసిండు మెదక్ ఎస్పీకి ఫోన్ చేసిండు సంగారెడ్డి ఎస్పీకి ఫోన్ చేసిండు బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి వెంకట్రామరెడ్డి అనేటోడు ఓటుకు వెయ్యి రూపాయలు వంచితుండు పట్టుకోను రని నూట యాభై ఫోన్ కాల్ చేసిన నీ డీజీపీకి చెప్పినా మీ ఇంటెలిజెన్స్ ఐజీకి చెప్పినా పోయి కార్లు పట్టుకొని కొడతామంటే పోలీసు వాళ్ళు వచ్చిర్రు ఓటుకు వెయ్యి రూపాయలు వంచి ఆపడం చేత కానీ నువ్వు నీకు అడ్మినిస్ట్రేషన్ తెలుసు నీకు పోలీసు కంట్రోల్ ఉన్నాడు నీకు ఏమొత్తదని రేవంత్ రెడ్డి ఏం తెలుసు నీకు ఏం తెలుసు అంటున్నా వెంకట్రామరెడ్డి పైసలు వంచితుంటే ఎందుకు నీ తెలంగాణ పోలీసు వాళ్ళు ఆపలేకపోయింద్రా చెప్పు నేను ఇరవై ఎఫ్ఐఆర్లు చేపించిన పోయి చేగుంటల ఫామ్ హౌస్ లో ఎనిమిది కోట్లు నేను నీ పోలీసు వాళ్ళు రాకపోతే మేం పోయి దాడి చేస్తామంటే అప్పుడు వచ్చింది నీ పోలీస్ గదానికి సమాధానం చెప్పు గివి ఎప్పుడని చేత కాదు ఒక్క పోలీసుోడని నీ మాట ఒక్క పోలీసుడు ఒకవేళ వింటే వెంకట్రామరెడ్డి పైసలు పంచుతుంటే నువ్వు బీసీ బిడ్డ అయినటువంటి నీలం మా మెదక్ జిల్లాలో అన్యాయం ఎందుకు చేసినావు టిఆర్ఎస్ వెయ్యి రూపాయలు ఓటుకు వంచుతుంటే నీ సొంత పార్టీ గెలిపించుకోక వెంకటరామరెడ్డికి ఎందుకు సద్దులు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి పైసలు ఎట్లు వచ్చినాయి మా మెదక్ జిల్లాకి దగ్గర దగ్గర రెండు వందల కోట్లు ఖర్చు పెట్టారు మెదక్ పార్లమెంట్ మీద బీఆర్ఎస్ పార్టీ ఆరుగురు ఎమ్మెల్యేలు నిలుచొని పైసలు వంచి ఓటుకు వెయ్యి రూపాయలు ఏది నీ పోలీస్ వెర్ మిస్టర్ డీజీపీ ఏరి మా పోలీస్ కమిషనర్లు తీసుకో నా టెలిఫోన్ కాల్ హిస్టరీ ఒక్కొక్క ఎస్ఐకి ఎన్నిసార్లు చేసిన ఒక్కొక్క సిఐకి ఎన్నిసార్లు చేసిన ఒక్కొక్క సిపిని ఎన్నిసార్లు కాల్ చేసిన అడుగు పిలువు మీటింగ్ పెట్టి రేపు ప్రగతి భవన్లో వస్తా సెక్రటరేట్కి పిలువు సమీక్ష పెట్టి వస్తా నా టెలిఫోన్ అఫీషియల్ నెంబర్ నుంచి నేను పోలీసు వాళ్ళని బతిలాడినా సార్ సరే పైసలు వంచుతూ రోజు పట్టుకోమని చెప్పి గది చాతగా లేదు నీకు కానీ నువ్వు వచ్చి కథలు చెప్తా ఉన్నావు ప్రియ ప్రియమిత్రుడు హరీష్ రావు గారిని సిద్ధిపేటలు కూడా ఓడగొట్టేది భారతీయ జనతా పార్టీ కాబట్టి ఇప్పటి నుంచే ఏదో ఒక రకంగా హరీష్ని కాపాడితే శుద్ధులేస్తావు అన్నాడు లేకపోతే ఎందుకు పట్టుకుంటలేవు కేసీఆర్ని ఎందుకు పట్టుకుంటలేవు రాధాకిషన్ రావు చెప్పింది కదా క్రిస్టల్ క్లియర్ గా చెప్పింది కదా నేను పోయి నీకు జాత కాకపోతే నీ పోలీసు వాళ్ళకి తెలవకపోతే రఘునందన్ అనే నేను వకీల్ గా చెప్తున్నా నా ముప్పై సంవత్సరాల ప్రాక్టీస్ లో చెప్తున్నా అని డీజీపీకి డీసీపీ రాధాకిషన్ రావు స్టేట్మెంట్ చదివినిపించినా కాపీ ఇచ్చిన ఏసీపీ భుజంగరావు స్టేట్మెంట్ చదివినిపించిన అండర్లైన్ చేసి చెప్పిన ఎక్కడ వాళ్ళు చెప్పిన అనేటువంటి విషయం అదే రకంగా సిఐ సాయి అని ఏం చెప్పిండో చెప్పిన వెంకట్రామరెడ్డికి వ్యతిరేకంగా ఇన్ని సాక్ష్యాధారాలను తీసుకొచ్చి నేను ఎన్నికలకు పది రోజుల ముందు మీ డీజీ గారికి ఇస్తే ఎందుకు అరెస్ట్ చేయలే వెంకట్రామరెడ్డిని అచ్చా పొంగలేటి శ్రీనివాసరెడ్డికి వియంకుడైన అరెస్ట్ చేయలేదా లేకపోతే గెలిచినాక వెంకట్రామరెడ్డి గారు హరీష్ గారు మిగతా మా మెదక్ జిల్లాలో ఉన్న బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు అందరూ కలిసి మీ పార్టీలకు వస్తారని చెప్పి ఏమన్నా ఫ్లైట్లో ఒప్పందం చేసుకురా రేవంత్ రెడ్డి గారు నాకైతే గంతే అనిపిస్తుంది అందుకనే మీరు ఆ రకంగా పనిచేసి అని నేను అనుకుంటా ఉన్నా అందుకని రేవంత్ రెడ్డి గారు మెదక్ పార్లమెంట్ గురించి కానీ రఘునందన్ గురించి కానీ మాట్లాడేటప్పుడు ఒక్క అక్షరం ఒక్క ఏళ్ళు నాదికి చూపిస్తే మిస్టర్ రేవంత్ రెడ్డి నాలుగేళ్ళు నేను చూపెడతాయి రఘునందన్ రావు జై తెలంగాణ అన్నోడు రఘునందన్ రావు రోడ్లు ఎక్కినోడు రఘునందన్ రావు పోలీసులతోటి కలబడ్డాడు కుస్తీ పట్టినోడు ఆఖరికి ప్రతి చౌరస్తాలో జవాబ్ జవాబు పత్తరిసేదేంగి అని చెప్పి వచ్చినాడు రఘునందన్ కాబట్టి నీలాంటి వాళ్ళకి ఎవడు భయపడ్డాడు కాదు రఘునందన్ గురించి మాట్లాడాలంటే బాగా దగ్గర పెట్టుకో ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుకో నేను చెప్పిన దాంట్లో ఏమైనా తప్పు ఉందని నువ్వు చెప్తే నేను నిరూపించినందుకు సిద్ధంగా ఉన్నా అరే పన్నెండు వందల ఓట్లలో కొట్టినావు ఇంకా ఎమ్మెల్సీ మేనేజ్ చేసుకోవడం చేతగాలే మాది నైతిక విజయం అంటాడు నీ మంత్రి ఒక ఆయన వచ్చి ఓడిపోయినానికి నైతిక విజయం ఏముంటుంది రాజకీయాల్లో జో జీత ఓఈసీకి అందరు ఓడిపోయిన వాడు శుద్ధులు ఏం చెప్తా ఉన్నారు మీరు ముచ్చట్లు అందుకని మీరు ఒకసారి దయచేసి ఆలోచించుండ్రి అర్థం చేసుకోని ప్రజలారా రేవంత్ రెడ్డి అనేటు ఆయన నాకు చెప్పరాదా మరి మహబాబాబాదులో ఎట్లా గెలిచిర్రు మీరు బీఆర్ఎస్ ఎంపీ లేదా మహబూబాబాద్లో సిట్టింగ్ ఎంపీ ఎవరు మహబాబాబాదులో బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీని నోడగొట్టుకొని మీ మాలోతి కవిత గారిని నోడగొట్టుకొని కేసీఆర్ గారు హరీష్ రావు గారు మీ కోట్లు వేయించరా బలరాం నాయక్ గారిని గెలిపించిరా ఖమ్మంలో మీ పొంగులేడి శ్రీనివాసరెడ్డి వి అంకుర్ని గెలిపించేందుకు ఈ పని చేసిరా ఎవరిని నాగేశ్వరరావుని బలి చేసి బీఆర్ఎస్ వాళ్ళంతా కాంగ్రెస్ కోట్లేసిరా నేను మాట్లాడగలుగుతాను కదా చాలా ఉన్నాయి కదా సాక్ష్యాలు ఆధారాలు ఎనిమిది చోట్ల నువ్వు గెలిచినావు కదా ఆ ఎనిమిది చోట్లలో బీఆర్ఎస్ ఓట్షిఫ్ట్ నీకు అయిందా అదేనా హరీష్ రావుకి నీకు మధ్యలో ఉన్నటువంటి అగ్రిమెంటు చంద్రశేఖరరావు అనేటువంటి బొంద పెట్టి బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకున్నందుకు బీఆర్ఎస్కి సున్నా సీట్లు వచ్చేందుకు ప్రయత్నం చేస్తా అని అల్లున్తోటి నువ్వేమైనా అగ్రిమెంట్ చేసుకున్నావా రేవంత్ రెడ్డి అందుకని రఘునందన్ గురించి మాట్లాడే కంటే ముందు రఘునందన్ నోట్లో నోరు పెట్టే కంటే ముందు ఒళ్ళు దగ్గర పెట్టుకోమని చెప్పి అది ఎవరికైనా ఈ సందర్భంగా నేను చాలా స్పష్టంగా తెలియజేయదలుచుకున్నా నేను చాలా స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉంటా ఉన్నది ఉన్నట్టే మాట్లాడతా నిజాలే మాట్లాడతా హరీష్ రావు అనేటోడు నాకు ఒక్క ఓటు వేపిస్తే హరీష్ రావు అనేటోడు నాకు ఒక్క ఒక్క ఓటు ఏపిస్తే నువ్వే కదా ప్రభుత్వంలో ఉన్నావు నువ్వే కదా ప్రభుత్వంలో ఉన్నావు రేవంత్ రెడ్డి పిలువు ఏ గుడికి పిలుస్తావా ఏ బడికి పిలుస్తావా భాగ్యలక్ష్మి అమ్మవారి కాడికి వచ్చి ఏడిచినావు కదా కళ్ళకి వెళ్ళి నీరు రంగ మా రాజేంద్ర ఏదో సొల్లు ముచ్చట్టు చెప్పి మళ్ళీ పోదాం పా కూడా కూడా దొలుకొనరా నీతో వస్తాయి కదా నేను కూడా వస్తాను నేను ప్రమాణం చేస్తా బీఆర్ఎస్ తోటి గీత గీసి నిలబడి కొట్లాడినా అని చెప్పి నేను ప్రమాణం చేస్తా పొంగులేడి శ్రీనివాసరెడ్డి చెప్తేనే వెంకట్రామరెడ్డి పైసలు వంచినమని మా మెదక్ పోలీసు వాళ్ళు చెప్తారా చెప్పారా నువ్వు వచ్చి భాగ్యలక్ష్మి టెంపుల్ కాడికి వచ్చి ప్రమాణం చేయి నీకు నిజాయితీ ఉంటే నాకు తెలిసి నీకు అది ఉందని నేను అనుకోను కానీ నేను మాట్లాడితే కొంచెం బాగుండేది కాబట్టి కొద్దిగా సంస్కారవంతంగా మాట్లాడాలని మా పార్టీ మా అమ్మా నాన్న మా టీచర్లు చెప్పారు కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారికి చాలా మర్యాదగా నా గురించి కానీ మా పార్టీ గురించి కానీ మాట్లాడేటప్పుడు కొంచెం బాగా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మంచిగా మాట్లాడమని భవిష్యత్తు మంచిగా అని చెప్తా ఉన్నాం కాదు కూడదని ఎట్లా పడితే అట్లా మాట్లాడితే జరగాల్సిందేందో తప్పకుండా జరుగుతుంది ఇంకా చాలా చెప్పవచ్చు గాలి అనిల్ కుమార్ని తీసుకుపోయాడేనో జైరాబాద్లో పోటీ చేయించు ఎందుకు సురేష్ షెట్కార్ను గెలిపించేందుకు బీఆర్ఎస్ పార్టీ అమ్ముడు అయిందా జైరాబాద్లో మా బీబీ పాటిల్ గారిని తట్టుకోవడం చేతగాక గాలి అనిల్కు డిపాజిట్ రాలే పదేళ్ళు బీఆర్ఎస్ ఎంపీ జైరాబాద్లు ఉంటే ఆ బీఆర్ఎస్ పార్టీకి ఎలా డిపాజిట్ రాలే సురేష్ షెట్కార్ తోటి రేవంత్ రెడ్డి హరీష్ రావు ములాఖత్ అయి బీబీ పాటిల్ గారిని ఓడగొట్టినందుకు ఆడ పక్క నియోజకవర్గం గాలి అనిల్ నన్ను పెట్టిరని చెప్పి నాకు చెప్పడానికి రాదా అంతేందుకు ఎందుకు నీలమ్మధుని బల్లిక బక్రా బక్రా అని చేసింది హరీష్ రావు కాదా నీలమధు ఎవరి శిష్యుడు మెదక్ జిల్లాలో హరీష్ రావు శిష్యుడు కాదా రోజు హరీష్ రావు వెనకాల తిరిగినోడు కాదా నీలమాధుని బలి చేసింది రేవంత్ రెడ్డి హరీషులు ఇద్దరు బదులుకొని పాపం ఆయన పైసలన్నీ ఖరాబ్ చేయించి అంతా ఇబ్బంది పెట్టింది ఎవరు అందుకని ఒకసారి ఆలోచించాలే నిజంగా నీకు చిత్తశుద్ధి ఉంటే ఎన్నికలు అయిపోయినాయి కదా జూన్ ముప్పైయో తారీఖు దాకా నీకు ఇంకా ఇరవై ఐదు రోజులు టైం ఇస్తున్నా ముఖ్యమంత్రి గారు ఈ ఇరవై ఐదు రోజులల్లో నాకు తెలిసి నువ్వు తెలంగాణ ఉద్యమం చేయలేదు నీకు ఆ పౌరుషం లేదు ఆ రోషన్ లేదు ఆ పదాలకు అర్థం కూడా తెలుసని నేను అనుకుంటలేను ఒకవేళ ఉంటే ఒకవేళ ఉంటే ఎందుకంటే జయ జయ తెలంగాణ జననీ జయ కేతనం అనే పాటని నేను తెలంగాణ అధికారిక గీతంగా ప్రకటించిన అని చెప్పిన తెలంగాణ రోషం పౌరుషాన్నిలో ఉంటే డీసీపీ రాధాకృష్ణరావు ఇచ్చిన స్టేట్మెంట్ మీద ఈ ఇరవై ఐదు రోజులలో చంద్రశేఖరరావుని అరెస్ట్ చేసి నీ తెలంగాణ పౌరుషాన్ని చూపించు ఏసీపీ భుజంగరావు ఇచ్చిన స్టేట్మెంట్ మీద హరీష్ రావు అనేటు ఆయనను తీసుకొచ్చి బొక్కలేసి నీకు చాదనవుతుంది నీ లోపల తెలంగాణ రక్తం ఉందని చెప్పు లేకపోతే ఏముందో తెలంగాణ సమాజాన్ని నిర్ణయించుకుంటా థ్యాంక్ యూ ఈ ప్రశ్న మీరు ఆయన అడిగితే బాగుంటుంది ఎందుకంటే ఈ లాలుచితనాలు పక్క పార్టీలతో మాట్లాడుకోవడాలు ఈ నాకు రావు మా పార్టీకి రావు ఇవి వచ్చేది ఆయనకే వస్తుంది అందుకని ఆయనే చెప్పాలి ఏమైనా ఓటుకు నోటు కేసులు ఏమైనా భయపడుతున్నాడా ఎవరికైనా సాయం చేద్దామని ఇంకేమైనా సాయం పొందుదామని క్వశ్చన్స్ ఇప్పుడు బీఆర్ఎస్ అనే పార్టీకి ఎంపీలు సున్నా బీఆర్ఎస్ అనే పార్టీకి లోక్సభలో ప్రాతినిధ్యం లేదు అధికారంలో ఉన్నప్పుడు పట్టణాలకు గెలిచినప్పుడు మేము పొత్తు పెట్టుకోలేన తోటి ఆయనతోటి మేము సలహాలు తీసుకోలే సంప్రదింపులు తీసుకోలే తొమ్మిది గెలిచినప్పుడు ఆయన అవసరం ఉందని మేము అనుకోలేదు పట్టణాలు గెలిచిన రోజు మాట్లాడినోళ్ళు తొమ్మిది గెలిచిన రోజు మాట్లాడినోళ్ళు తోలుగుడ్డు పెట్టి సున్నా వచ్చిన రోజు గీయలు ఎందుకు మాట్లాడతావు కేసీఆర్ తోటి సచిపోయిన పాము అని రేవంత్ రెడ్డి చెప్పిండు కదా సచిపోయిన పాముతో మాట్లాడతాడా అన్న పోయిపోయి భారతీయ జనతా పార్టీ లాంటి పార్టీలు సచిపోయిన పాములతో మాట్లాడతాయా అన్న మా దగ్గరనే చాలా మంది ఉన్నారు కదా వజ్రాలు డైమండ్స్ చాలా ఉన్నాయి కదా మా దగ్గర ఎటైనా కోయగలిగే శక్తి ఉన్న అనేక మంది నాయకులు కార్యకర్తల బలం ఉన్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ చచ్చిపోయిన పార్టీలతోటి ఓడిపోయిన పార్టీలతోటి సున్నా సీట్లు వచ్చిన పార్టీలతోటి చర్చలు జరపాల్సిన అవసరం భారతీయ జనతా పార్టీకి లేదు నేను భాగ్యలక్ష్మి గుడికి ఇట్లే తడిబట్టలు రెండు బకెట్ల నీళ్ళు తీసుకురా నెత్తి మీదకి వెళ్ళి పోసుకొని ఇట్లే గుడికి వస్తా మీ లోపల ఎవరికైనా నిజాయితీ ఉందంటే రఘునందన్ రావు నికార్స్ అయినోడికి అవునా కాదా తెలుసుకుందాం అనుకుంటే ఇప్పుడు వదాం భాగ్యలక్ష్మి గుడికి నల్ల ఏడుందో చూసి ఇప్పానా ఇట్లే తడిగుట్టలతోటి ఒక్క రూపాయి ఎవడికి వంచకుండా ఒక్క ఓటర్కి ఒక రూపాయి ఇవ్వకుండా రఘునందన్ మెదకెంపి గెలిచి వచ్చినా అని ఇప్పుడు ప్రమాణం చేస్తా ఇడికెళ్ళి వచ్చేస్తా రేపు పొద్దుల ఇంటికి పోయి మావిడనో పంతులను అడిగి రాను ఇప్పుడు వస్తా ఇట్లొస్తా ఇక్కడ బాత్రూమ్ ఉంటుందన్న రెండు బకెట్ల నీళ్ళు తీసుకుని రా తడి వచ్చి ప్రమాణం చేస్తాను